అరచేతిలో టెక్నాలజీ, ఇంటర్నెట్తో ప్రపంచాన్ని దగ్గర చేసుకుంటున్న రోజుల్లో కొందరు మూఢనమ్మకాల బారిన పడుతూ క్షుద్ర పూజలను నమ్మడం ఆందోళన కలిగిస్తుంది. జగిత్యాల పట్టణంలోని ధరూర్ క్యాంప్ ప్రభుత్వ పాఠశాలలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. దసరా సెలవులు ముగిసి పాఠశాల తిరిగి ప్రారంభమైన రోజే స్కూల్ వరండాలో ముగ్గులు వేసి పసుపు కుంకుమ చల్లి దీపం వెలిగించి పూజలు చేసిన ఆనవాళ్లు కనిపించడంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అరచేతిలో టెక్నాలజీ, ఇంటర్నెట్తో ప్రపంచాన్నే దగ్గర చేసుకుంటున్న రోజుల్లో కొందరు మూఢనమ్మకాల బారిన పడుతూ క్షుద్ర పూజలను నమ్మడం ఆందోళన కలిగిస్తుంది. జగిత్యాల పట్టణంలోని ధరూర్ క్యాంపు ప్రభుత్వ పాఠశాలలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. దసరా సెలవులు ముగిసి పాఠశాల తిరిగి ప్రారంభమైన రోజే స్కూల్ వరండాలో ముగ్గులు వేసి పసుపు కుంకుమ చల్లి దీపం వెలిగించి పూజలు చేసిన ఆనవాళ్లు కనిపించడంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్,
శాలిని, దసరా సెలవులు ముగిశాయి. ఒకవైపు స్కూల్లోకి విద్యార్థులు వెళ్తారనే సమయంలోనే జగిత్యాల జిల్లా ఆ ధరూర్కు సంబంధించిన క్యాంపు జిల్లా పరిషత్ పాఠశాలలో ఒకవైపు క్షుద్ర పూజల కలకలం నెలకొందనే చెప్పవచ్చు. అయితే క్షుద్ర పూజలు చేసినట్టుగా అక్కడ దాదాపు నిమ్మకాయలు, అదేవిధంగా కుంకుమ, బొట్టు, అదేవిధంగా కొన్ని క్షుద్ర పూజలకు సంబంధించిన సామాను కూడా అక్కడ కనబడడం జరిగింది. ఆ కనబడడంతో అక్కడ ఉన్న స్థానికులు అయితే భయాందోళనకు గురి కావడం జరిగింది. అయితే ఈ స్కూల్ సంబంధించి గతంలో కూడా ఇదే విధంగా క్షుద్ర పూజలు చేసి ఒక పాయిరాన్ని చంపి కూడా అక్కడ గంటకు వేలాడదీసిన పరిస్థితులు అయితే చెప్పవచ్చు. గతంలో కూడా ఛానల్ మన ఛానల్లో అది ప్రసారం చేయడం జరిగింది. మళ్ళీ అదే విధంగా మూఢనమ్మకాల పేరిట ఒకవైపు క్షుద్ర పూజలు చేస్తూ ఆ స్కూల్లో భయానక వాతావరణం నెలకొల్పే విధంగా అక్కడ క్షుద్ర పూజలు చేసినట్టుగా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే స్కూళ్ళలోకి విద్యార్థులు వెళ్తారు, వాళ్ళ పైన ఆ చేతబడులు ఇలాంటి క్షుద్ర పూజలు చేసే విధంగా కనబడేటట్టు కూడా ఆ క్షుద్ర పూజలు చేసినట్టుగా అక్కడ స్పష్టంగా కనబడుతుంది. అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సమాచారం అందడంతో కూడా వాళ్ళు కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే మోడర్న్ యుగం, ఒక కంప్యూటర్ యుగం వస్తున్నప్పటికీ కూడా మూఢనమ్మకాల పేరిట, క్షుద్ర పూజల పేరిట, ఎందుకంటే ఒక దారులు అక్కడ ఇక్కడ చేస్తారు, కానీ కాకపోతే ఏకంగా చదువుకునే విద్యార్థుల స్కూల్ అని ఆ స్కూల్లో క్షుద్ర పూజలు చేయడంతో కూడా ఆ స్కూల్ సంబంధించిన పేరెంట్స్ అదేవిధంగా విద్యార్థులు కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే అక్కడ సీసీ కెమెరాలు లేవు. సీసీ కెమెరాలు ఉన్నట్టయితే కంపల్సరీ మరి ఎవరు చేశారు, ఇది రెండోసారి కావడంతో మరి ఎవరనే కోణంలో కూడా గుర్తించాల్సిన అవసరం ఉంటుండే. కానీ అక్కడ సీసీ కెమెరాలు లేకపోవడంతో కూడా అక్కడ అది మొత్తం కూడా ఎవరు ఉండారు అంటే స్కూల్ బంద్ అయిందంటే కంపల్సరీ అది మూత తాళాలేసి అక్కడ పెట్టేసి వెళ్తారు. మెయిన్ గేట్ మాత్రం ఓపెన్ ఉంటుంది. అది అదునుగా చూసుకొని క్షుద్ర పూజలకు ఎగబడుతున్నారు. ఈ మోడర్న్ యుగంలో, కంప్యూటర్ యుగంలో కూడా ఈ విధంగా క్షుద్ర పూజలు చేస్తూ భయాందోళన గురి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. విద్యార్థులు చదువుకునే కోణం కనబడుతుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళాలంటే ఇవన్నీ చూసి కూడా వాళ్ళ పేరెంట్స్ పంపించకుండా భయాందోళనకు గురయ్యే అవకాశం అక్కడ స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ అక్కడ క్షుద్ర పూజలు చేసిన వారు ఎవరైనా కోణంలో మాత్రం అక్కడ ఉన్న పోలీసులు దానిపైన దృష్టి సారించి కంపల్సరీ వాళ్ళను పట్టుకునే దిశగా వెళ్ళాలి. ఎందుకంటే ఇట్లాంటి రెండోసారి కావడంతో కూడా అక్కడ ఆ మరి అదే స్పష్టంగా అక్కడ ఎంచుకోవడం జరిగింది. అక్కడనే క్షుద్ర పూజలు చేస్తున్నారు. ఆ విద్యార్థులకు మరి ఏమైనా ఇబ్బంది కలుగుతుందనే కోణంలో మాత్రం పేరెంట్స్ తల్లిదండ్రులు అయితే ఆ భయాందోళన గురవుతున్న పరిస్థితి కనబడుతుందని చెప్పవచ్చు. శాలిని.
రవీంద్ర, మీరు అన్నట్టు ఇది రెండోసారి అన్నారు ఇలా జరగడం. సో అక్కడ ప్రభుత్వ పాఠశాల అధికారులు ఏమంటున్నారు?
ఎస్ శాలిని, అయితే మరో అంటే రేపటి నుంచి ఒకవైపు విద్యార్థులు స్కూల్లోకి వెళ్తారు. వెళ్ళక ముందే ఒకవైపు అక్కడ క్షుద్ర పూజలుగా ఈ విధంగా బొట్టు, కుంకుమలు, నిమ్మకాయలు, అదే విధంగా వాళ్ళు తెచ్చిన సామాగ్రిని కూడా అక్కడ పడవేసిపోవడం క్షుద్ర పూజలు చేసినట్టుగా ఏదో తాంత్రికంగా చేసినట్టుగా అక్కడ స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి కంపల్సరీ అక్కడ స్కూల్ కు సంబంధించిన ఆ టీచర్స్ కావచ్చు, అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయుడు కావచ్చు, వాళ్ళు ఏమంటున్నారంటే ఆ ఈ క్షుద్ర పూజలు చేసేవారు గతంలో కూడా ఈ విధంగానే చేశారు, ఆ ఇప్పుడు ఇదే విధంగా చేస్తున్నారు, అందుకే మేము పోలీసులకు ఆశ్రయిస్తాము. ఒకవైపు పోలీసులను ఆశ్రయించిన అనంతరం ఆ క్షుద్ర పూజలు చేస్తున్న వారిని ఎవరినైనా పట్టుకోవాలనే కోణంలో కూడా వాళ్ళకి సంబంధించిన అక్కడ స్కూల్ యాజమాన్యం అయితే చెప్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఇది రెండోసారి ఈ స్కూల్ వేయించుకోవడం, అదేవిధంగా స్కూల్లో క్షుద్ర పూజలు చేయడము, ఆ అంతకుముందు గంటకు కట్టడం, ఒక పాయిరాన్ని గంటకు కట్టడం, ఇప్పుడు మళ్ళీ క్షుద్ర పూజలు చేసి భయాందోళన వాతావరణకు అక్కడ కనిపించే విధంగా స్పష్టంగా చేస్తున్నారు. కాబట్టి కంపల్సరీ వాళ్ళ పైన చర్య తీసుకోవాలని స్కూల్ కు సంబంధించిన ఆ టీచర్స్ కావచ్చు, ప్రధాన ఉపాధ్యాయుడు కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే పోలీసులను ఆశ్రయిస్తే మరి అక్కడ, ఎందుకంటే అక్కడ సీసీ కెమెరాలు ఏ స్కూల్లో అయినా ప్రభుత్వ పాఠశాలలో సీసీ కెమెరాలు అయితే ఉండాలి, అమర్చాలి. కానీ ఆ సీసీ కెమెరాలు అందులో లేవు. మరి ఆ సీసీ కెమెరాలు అమర్చకపోవడానికి గల కారణం ఏంటి మాత్రం అక్కడ ఆ ఒక టీచర్స్ దానిపైన స్పష్టత ఇయ్యని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఆ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్టయితేనైనా కంపల్సరీ అక్కడ ఏం జరుగుతుంది ఏందనే కోణంలో మనం చూసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి, వాళ్ళని దొరకబట్టే అవకాశం ఉంటుంది. కానీ ఆ సీసీ కెమెరాలో లేకపోవడంతో అక్కడ స్కూల్ యాజమాన్యం కూడా లోపంలో కొట్టొచ్చినట్టుగా కనబడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరు ఉండకపోవడంతో దాదాపు ఒక పది రోజుల వరకు పది రోజుల సెలవులు ఉన్నాయి కాబట్టి ఇది అదునుగా చూసుకొని ఇట్లాంటి పనులకు వాళ్ళు పూనుకుంటున్నారు. ఎందుకంటే విద్యార్థులు వచ్చి అక్కడ చదువుకోవాలి, కానీ ఇప్పుడు చదువుకోలేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పేరెంట్స్ అయితే చాలా వరకు ఇబ్బందికరంగా, ఎందుకంటే పిల్లలను పంపిస్తూ ఏం జరుగుతుంది అన్న కోణంలో వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి దీనిపైన ఎటువంటి క్లారిటీ ఇస్తారు, మరి అక్కడ పోలీస్ యంత్రాంగం దీనిపైన ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది, వాళ్ళని పట్టుకునే దిశగా వెళ్తుందా, అసలు ఏం జరుగుతుందనే కోణంలో మాత్రం ఇంకా తెలియాల్సిందనే చెప్పవచ్చు Shalini.
Right, thank you Ravinder.